మనిషి నాణ్యమైన జీవితాన్ని దెబ్బతీయడంలో డయాబెటిస్ను మించింది లేదు. శరీరం లోపలే ఉంటూ అన్ని అవయవాలను దెబ్బతీసే మధుమేహాన్ని నివారించటం అంత సులభతరం కాదు. అదుపు తప్పిన చక్కెర స్థాయిని నియంత్రించేందుకు చాలా రకాల మందులు ఉన్నాయి. వీటితో పాటు మరికొన్ని పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. తాజాగా మధుమేహానికి చికిత్సలో మరో అడుగు ముందుకు వేశారు ఆస్ట్రేలియన్ పరిశోధకులు.
మధుమేహం అన్ని రకాల రుగ్మతలకు కారణభూతంగా నిలిచే ఈ వ్యాధి ఒకప్పుడు ముప్పై ఏళ్లు దాటిన వారిలో వచ్చేందుకు అవకాశముండేది. ఇప్పుడు అంతకన్నా తక్కువ వయసు వారిలో కూడా కనిపిస్తుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ లెక్కల ప్రకారం రెండు వేల పద్నాలుగులో ప్రపంచవ్యాప్తంగా మధుమేహ రోగుల సంఖ్య దాదాపు నలభై రెండు కోట్లుగా ఉంది. పంతొమ్మిది వందల ఎనభైలో తీసుకున్న లెక్కల ప్రకారం చూస్తే దాదాపు ముప్పై కోట్ల మంది రోగులు పెరిగినట్లు తేలింది. అప్పుడు ఈ సంఖ్య పది కోట్ల ఎనభై లక్షలుగా ఉంది. పద్దెనిమిదేళ్లకు పైబడిన వ్యాధిగ్రస్తులు అప్పట్లో నాలుగు పాయింట్ ఏడు శాతంగా ఉంటే రెండు వేల పద్నాలుగులో ఆ సంఖ్య రెట్టింపయింది. మధ్య అల్పాదాయ దేశాల్లో ఈ సంఖ్య విపరీతంగా పెరుగుతూ వస్తుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనాల ప్రకారం రెండు వేల పన్నెండులో పదిహేను లక్షల మంది మధుమేహ వ్యాధితో చనిపోయిన వారే. అయితే మధుమేహ సంబంధిత వ్యాధితో మరణించిన వారి సంఖ్య ఇరవై రెండు లక్షలుగా ఉంది. ఇందులో సగానికి సగం మరణాలు డెబ్బై ఏళ్లలోపు వయసు వారిలో కనిపించినట్లు వెల్లడించింది. రెండు వేల ముప్పై కల్లా ప్రపంచంలో సంభవించే మరణాలకు ముఖ్య కారణాలుగా నిలుస్తున్న వాటిలో మధుమేహానిది ఏడో స్థానంగా ఉంటుందని WHO అంచనా వేస్తుంది. ఇక భారత్లో నూట ఇరవై ఐదు కోట్ల జనాభా ఉంటే ఇందులో పదమూడు శాతం మంది షుగర్ రోగులు ఉన్నట్లు భారత వైద్య పరిశోధనా మండలి అంచనా వేసింది. వీరిలో యాభై శాతం మందికి తమకు షుగర్ ఉన్న విషయమే తెలియదు. అత్యధిక సంఖ్యలో మధుమేహ రోగులు ఉన్న దేశాల్లో భారత్ ప్రపంచంలో రెండో స్థానంలో ఉన్నట్లు చెప్తోంది ఎంసీఐ. మధుమేహ నియంత్రణకు నివారణా చర్యలు చేపట్టకపోతే భవిష్యత్తులో మన దేశం మధుమేహ రాజధానిగా మారినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు వైద్య నిపుణులు. షుగర్ వ్యక్తి శరీరంలో కళ్ల నుంచి కాళ్ల వరకు ఏ అవయవాన్నైనా దెబ్బతీస్తుంది. నిర్లక్ష్యం చేస్తే గుండె జబ్బులు, పక్షవాతం బారిన పడే ప్రమాదం ఉంటుంది.
శారీరక వ్యాయామం లేకపోవడం, ఆహార నియమాలు పాటించకపోవడం ప్రధానంగా షుగర్కు కారణమవుతున్నాయి. నివారించటం కష్టమైనా నియంత్రణలో పెట్టుకోవడం సాధ్యమే కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఆహారపు అలవాట్లలో మార్పులు తీసుకురావాలి. సాధ్యమైనంత మేరకు కొవ్వు అధికంగా ఉండే పదార్థాలకు దూరంగా ఉండడం, మసాలాలు, మాంసాహారాలు తగ్గించుకోవటం వంటివి చేస్తుండాలి. టైప్ టూ డయాబెటీస్ నేడు చిన్న వయసు పిల్లల్లో కూడా కనిపించడం ఆందోళన కలిగిస్తున్న అంశం. శారీరక వ్యాయామం, ఆహారపు అలవాట్లలో మార్పు ఈ వ్యాధిని దరికి రాకుండా చేస్తాయి. అయితే ఇప్పటికే ఈ వ్యాధి బారిన పడిన వారు ఇన్సులిన్ ఇంజెక్షన్లు, ఇతర మాత్రలతో నెట్టుకొస్తుంటారు. అయితే ఇప్పుడు ఆస్ట్రేలియాలో పరిశోధకులు ఓ కొత్త ఔషధానికి రూపకల్పన చేస్తున్నట్లు తెలుస్తుంది. ప్లాటిపస్ అనే క్షీరదం తాలూకు విషాన్ని ఇందుకోసం ఉపయోగించనున్నట్లు తెలుస్తోంది. ప్లాటిపస్ ఆస్ట్రేలియాలో కనిపించే అరుదైన క్షీరదం. బాతుముక్కును కలిగి ఉండే చిన్న జంతువు. ప్రపంచంలో గుడ్డు ద్వారా పిల్లల్ని పొదిగే క్షీరదాల్లో రెండవది ప్లాటిపస్. వీటితో పాటు ఎకిడ్నా అనే క్షీరదం మాత్రమే గుడ్డు పొదగడం ద్వారా సంతానోత్పత్తి చేస్తుంది. ఇప్పుడు వీటి ప్రస్తావన ఎందుకంటే ఈ క్షీరదాలు విడుదల చేసే హార్మోన్ల ద్వారా రక్తంలోని చక్కెర నిల్వలను నియంత్రించవచ్చునని తేలటమే. Glucagon like peptide G L P one అని పిలిచే ఈ హార్మోన్ మనుషులు, ఇతర జంతువుల్లో కూడా ఉత్పత్తి అవుతుంది. ఈ హార్మోన్ గ్లూకోసు స్థాయికి తగ్గట్లుగా ఇన్సులిన్ను సరైన మోతాదులో విడుదల చేసేలా పాంక్రియాస్ను ప్రేరేపిస్తుంది. ఈ హార్మోన్తో వచ్చిన సమస్య ఏంటంటే మనుషుల్లో ఉండే జిఎల్పి వన్ అతి త్వరగా అంటే నిమిషాల వ్యవధిలో కుప్పకూలుతుంది. అంటే టైప్ టూ డయాబెటీస్ ఉన్న వ్యాధిగ్రస్తులకు రక్తంలో తక్కువ స్థాయిలో చక్కెర నిల్వలు ఉన్నప్పుడు హార్మోన్ ద్వారా విడుదలైన ఇన్సులిన్ మోతాదు చాలదు. అందుకే వీరు ఎక్కువగా మందులు, ఇన్సులిన్ ఆధారిత చికిత్సలపై ఆధారపడుతుంటారు. అయితే అన్ని రకాల హార్మోన్లు ఈ విధంగా ఉండవని తేల్చారు ఆస్ట్రేలియన్ పరిశోధకులు. అందులో ఒకటి ప్లాటిపస్ అనే క్షీరదం నుంచి లభించే హార్మోన్. ఈ క్షీరదాల్లో విడుదలయ్యే హార్మోన్ జిఎల్పి వన్ సాధారణంగా మనుషుల్లో ఉండే హార్మోన్కు భిన్నంగా ఉంటుందని తేల్చారు. అంటే అంత త్వరగా కుప్పకూలిపోయే పరిస్థితి ఉండదు. తద్వారా ఇన్సులిన్ విడుదల దీర్ఘకాలం సాగుతుందని చెప్తున్నారు పరిశోధకులు. వీరి పరిశోధనలో క్షీరదాల్లో హార్మోన్ల తరుగుదల ఓ భిన్నమైన పద్ధతిలో సాగుతున్నట్లు తేలింది. ప్లాటిపస్ అనే క్షీరదం జీఎల్పీ వన్ హార్మోన్ను పేగులో ఉత్పత్తి చేసినప్పుడు మనుషుల్లో ఏ విధమైన జీవ సంబంధమైన ప్రక్రియ సాగుతుందో వీటిలో కూడా అలాంటి ప్రక్రియ సాగుతున్నట్లు గమనించారు. అయితే హార్మోన్ విడుదల సమయంలోనే రెండో ప్రక్రియగా విషాన్ని విడుదల చేయటాన్ని గమనించారు పరిశోధకులు. ఇప్పుడు ఈ విషమే తమ ప్రయోగాలకు మూలంగా మారిందని చెప్తున్నారు ఆస్ట్రేలియన్ పరిశోధకులు. నిజానికి మగ ప్లాటిపస్లో భాగస్వామితో జతకలిసే సమయంలో తమ ప్రత్యర్థులు దగ్గరకు రాకుండా ఉండేందుకు ఈ విషాన్ని బయటకు చిమ్ముతాయట. వీటి ద్వారా చిన్న చిన్న జంతువులు మరణించే అవకాశముంది. మనుషులపై ప్రయోగిస్తే తీవ్రమైన నొప్పిని కలగజేస్తుంది. అయితే హార్మోన్లలోనే ఈ విషం కూడా కలిసి ఉత్పత్తి అవటం వల్ల తమ పరిశోధనలకు మంచి ఊతం లభించినట్లయిందని చెప్తున్నారు. అంటే ప్లాటిపస్లోని జీఎల్పీ వన్లో విషం ఉన్నప్పటికీ స్థిరంగా తన పనిని కొనసాగిస్తుంది. టైప్ టూ డయాబెటిక్ వ్యాధిగ్రస్తులకు అందించే చికిత్సలో ఈ విధానం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నారు పరిశోధకులు. మనుషుల్లో ఉండే జీఎల్పీ వన్ అతి త్వరగా కుప్పకూలకుండా ఉంచేందుకు విషాన్ని ఉపయోగించే అవకాశముంది. టైప్ టూ డయాబెటీస్ ఉన్న వ్యాధిగ్రస్తులకు రక్తంలో తక్కువ స్థాయిలో చక్కెర నిల్వలు ఉన్నప్పుడు హార్మోన్ ద్వారా విడుదలైన ఇన్సులిన్ మోతాదును తగిన మోతాదులో దీర్ఘకాలం పాటు నియంత్రించవచ్చు. దీర్ఘకాలం పాటు నియంత్రించడమంటే దాదాపుగా మధుమేహ వ్యాధిని అదుపులోకి తీసుకురావటమే. ప్రస్తుతం జీవ పరిణామ క్రమంలో వచ్చిన మార్పులను పక్కన పెడితే glucagon like peptide G L P one అనే హార్మోన్ను స్థిరంగా ఉంచేందుకు జరుపుతున్న పరిశోధనల్లో Mundhadugu పడినట్లయింది. పరిశోధనా ఫలాలు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే మధుమేహ వ్యాధిగ్రస్తులకు ఉపశమనమే. అసలు ఈ పరిశోధనల ముఖ్య ఉద్దేశం మందులతో పని లేకుండా ఒకసారి శరీరంలో ఇన్సులిన్ విడుదల ప్రక్రియను నియంత్రించగలిగేలా చేయటమే. అయితే చికిత్స కన్నా నివారణ మేలు అన్నట్లు నేటి ఉరుకుల పరుగుల జీవనంలో పలువురు నడకను మర్చిపోతున్నారు. ఇది మంచిది కాదు. నడక అన్ని విధాలా మంచిది. ఆరోగ్యకర ఆహారం తీసుకోవడం, రోజూ గంటసేపు నడవడం ద్వారా షుగర్ వ్యాధికి అడ్డుకట్ట వేయవచ్చు.